ఉన్న టెలిఫోన్ లైన్లో ఒకసారి మాట్లాడదాం. Praveen, సునీల్ యాదవ్ వేసిన కౌంటర్లో పేర్కొన్న కీలకమైన అంశాలేంటి కౌంటర్ కాపీ ప్రకారం?
సార్, అయితే ఇప్పటి వరకు అంటే మనం ఈ వివేక హత్య కేసులో సుప్రీంకోర్టులో విచారణ జరిగిన తర్వాత సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి సూచనల మేరకు ఎక్కడైతే ట్రయల్ కొనసాగుతుందో నాంపల్లి cbi కోర్టులో ట్రయల్ కొనసాగుతుంది. ఈ ట్రయల్ కు సంబంధించి ట్రయల్ కోర్టులోనే మీరు అక్కడ పిటిషన్ వేసుకొని లోతైన దర్యాప్తు కోసం మీరు అక్కడ ఆ వెళ్ళండి అని చెప్పి సునీతకు ఆదేశించడంతో సునీత ప్రస్తుతం అయితే మాత్రం ఆ ఈ ట్రయల్ కోర్టులో పిటిషన్ వేసింది. ఈ పిటిషన్ లో నిందితులందరికీ కూడా నోటీసులు ఇచ్చింది. నోటీసులు ఇచ్చిన తర్వాత నిందితులందరూ కూడా కౌంటర్ దాఖలు చేశారు. కానీ అందరికంటే ఆలస్యంగా కౌంటర్ దాఖలు చేసింది సునీల్ యాదవ్. సునీల్ యాదవ్ ఈ రోజు కౌంటర్ వేసిన తర్వాత అందులో కీలక అంశాలను కూడా ప్రస్తావన చేయడం జరిగింది. ఎందుకంటే ఈ కేసులో ఏ టూ నిందితులుగా ఉన్నటువంటి సునీల్ యాదవ్ కౌంటర్లు ఎలాంటి అంశాలు ఉన్నాయి అనేది ప్రధానంగా ఇటు నిందితులు కూడా చాలా వాళ్ళు ఆసక్తిగా ఎదురు చూసినటువంటి పరిస్థితి. కానీ ఎట్టకేలకు ఈ కేసులో ఆ సునీత ఏదైతే డిమాండ్ చేస్తుందో ముఖ్యంగా లోతైనటువంటి దర్యాప్తు జరపాలి, దాంతో పాటు ఇందులో కీలక అంశాలు వెలుగులోకి వచ్చే అవకాశం ఉంటుంది. ఎక్కడి వరకు అయితే ఇన్వెస్టిగేషన్ ఆగిందో దాని తర్వాత ఇంకా ముందుకు వెళ్లి ఇన్వెస్టిగేట్ చేయాలనేటువంటి అంశాలను సమర్థిస్తున్నట్లు ఈరోజు సునీల్ యాదవ్ కూడా తన కౌంటర్ లో పేర్కొన్నటువంటి అంశాలు. ముఖ్యంగా సునీత వేసినటువంటి పిటిషన్ ను సమర్థిస్తున్నారు. మరోవైపు ఆ ఈ దర్యాప్తును మరింత లోతైనటువంటి దర్యాప్తు జరపాలనేటువంటి అంశాన్ని సునీల్ యాదవ్ కూడా దాన్ని ఒప్పుకున్నట్లు మనకు ఒక స్పష్టంగా ఆ కౌంటర్ లో అర్థమవుతుంది. మరోవైపు ఇందులో ప్రముఖులను కూడా పూర్తి స్థాయిలో విచారణ జరపాలనేటువంటి అంశాన్ని కూడా అందులో స్పష్టంగా పేర్కొన్నారు. మరి ఈ ప్రముఖులు ఎవరు అనేటువంటి అంశానికి సంబంధించి cbi ఒక క్లారిటీతో ఉంది. ఎందుకంటే గతంలో మనం చూసాము ఎవరెవరితో కాల్స్ మాట్లాడారు అనేటువంటి అంశానికి సంబంధించి లోతైన దర్యాప్తు జరిపినప్పటికీ కూడా ఒక దశ వరకు జరిగింది. కానీ రెండో స్టేజ్ లో జరగాల్సినటువంటి దర్యాప్తు ఆగిపోయింది. ఎందుకు ఆగిపోయిందంటే సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి గడువు ఉంది కాబట్టి ఆ గడువులోగా విచారణ పూర్తి చేయాలన్నారు. ఇది cbi కూడా విచారణ పూర్తి అయింది అనేటువంటి అంశాన్ని కోర్టుకు చెప్పారు. కానీ ఎప్పుడైతే సునీత ఈ అంశాన్ని లోతైన దర్యాప్తు జరపాలి, ఇందులో ఇంకా చాలా మందిని విచారణ జరపాలనేటువంటి అంశాలన్నీ కూడా కోర్టు ముందు చెప్పినప్పుడు cbi కూడా ఎక్కడా కూడా దాన్ని అభ్యంతరం వ్యక్తం చేయలేదు. ఎందుకంటే మీరు మరోసారి అనుమతిస్తే మేము విచారణ చేయడానికి సిద్ధంగా ఉన్నామనేటువంటి అంశాన్ని గతంలో చెప్పింది.
అవును అవును
కాబట్టి ఇప్పుడు సునీల్ యాదవ్ వేసినటువంటి కౌంటర్ లో కూడా ప్రముఖుల యొక్క పాత్రకు సంబంధించి కావచ్చు, ప్రముఖులు విచారణ జరపాలి, ఇందులో కీలక అంశాలు బయటకు రావాలి. మరోవైపు కేవలం ఈ కేసులో అమాయకులను బలి చేస్తున్నారు తప్ప అసలైనటువంటి సూత్రధారులు, కుట్రదారులు, పాత్రధారులు వీళ్ళు ఎవరనేటువంటి అంశానికి సంబంధించి cbi మరింత లోతైన దర్యాప్తు జరిపితే వాటన్నిటినీ కూడా బట్టబయలయ్యేటువంటి అవకాశం ఉంటుందనేది ప్రధానంగా ఇటు సునీత కూడా అదే భావిస్తుంది. ఈ రోజు సునీ మా సునీల్ యాదవ్ వేసినటువంటి పిటిషన్ కౌంటర్ కాపీలో కూడా ఆ అంశాలను చూస్తే మనకు అర్థమవుతుంది.
Praveen, ఈ కేసుని హత్య జరిగినప్పటి నుంచి ఈ రోజు వరకు ప్రతి క్షణం మనం ఫాలో అవుతున్నాం.
కాబట్టి
చర్చలు, మనం డిబేట్లు కానీ, న్యూస్ కానీ, లేకపోతే ఇటు సునీల్తో కానీ అటు దస్తగిరితో కానీ ఎప్పటికప్పుడు మాట్లాడుతున్నాం కదా. ఇప్పుడు సునీల్ చెప్తున్న మాట ఏంటంటే నేను తప్పు చేయలేదు అనేది ఆయన చెప్తున్న మాట.
C cbi investigation ప్రకారం కానీ ఛార్జ్షీట్ ప్రకారం కానీ ఈ ఈ హత్యలో సునీల్ యాదవ్ పాత్ర ఏమని చెప్పింది cbi?
అవును సార్, అవును సార్, Yes sir. అయితే సునీల్ యాదవ్ పాత్రకు సంబంధించి తన వాళ్ళు వేసినటువంటి మొదటి ఛార్జ్ షీట్ లో కావచ్చు, సప్లిమెంటరీ రెండో ఛార్జ్ షీట్ లో కూడా చాలా కీలక అంశాలు కూడా ప్రస్తావన చేశారు. ఎందుకంటే ఆ సీన్ లో ఉన్నటువంటి అంశాలు కావచ్చు, సీన్ తర్వాత సునీల్ యాదవ్ వెళ్ళిపోయి అక్కడి నుండి వెళ్ళిపోయాడు అనేటువంటి అంశాన్ని కావచ్చు, మరోవైపు ఆ అంటే అక్కడ హత్య జరిగిన తర్వాత వీళ్ళు ఏ విధంగా ఎస్కేప్ అయ్యారు, తర్వాత ఎవరెవరితో సునీల్ యాదవ్ కాల్స్ మాట్లాడాడు, గూగుల్ టేక్అవుట్ ద్వారా వీళ్ళు ఏ విధంగా వాటన్నిటిని ఎస్టాబ్లిష్ చేయాలనేటువంటి అంశానికి సంబంధించి కూడా cbi అంశాలన్నీ కూడా ప్రస్తావన చేసింది. ఏ వన్ నిందితుడు, ఏ టూ నిందితుడు, ఏ త్రీ నిందితులు, వీళ్ళు వీళ్ళు ముగ్గురు చాలా కీలకం ఈ కేసులో. వాళ్ళు వాళ్ళకి సంబంధించి వాళ్ళకి వ్యతిరేకంగా మా దగ్గర ఆధారాలు ఉన్నాయి. మరోవైపు సాంకేతికంగా కూడా ఈ కేసును పూర్తి స్థాయిలో ఇన్వెస్టిగేట్ చేశాము. గూగుల్ టేక్అవుట్ కావచ్చు, నిందితుల నిందితులతో పాటు సాక్షులు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ల ఆధారంగా చేస్తే వీళ్ళ పాత్ర ఎక్కువగా ఉందనేటువంటి అంశాన్ని cbi గతంలో ఇన్వెస్టిగేషన్ లో కావచ్చు, తన ఛార్జ్ షీట్ లో కూడా పొందుపరిచిన అంశాలు. కానీ సునీల్ యాదవ్ చెప్తున్నటువంటి లెక్క ప్రకారం మేమందరం కూడా అమాయకులం, మాకు ఎలాంటి సంబంధం లేదు ఈ హత్య కేసులో, ఉద్దేశపూర్వకంగా ఈ కేసులో మమ్మల్ని ఇరికించారు, ఉద్దేశపూర్వకంగా తమని ఈ కేసులో ఇన్వాల్వ్ చేశారు. ఇటు అక్యూజుల తరపున కావచ్చు, మరోవైపు బాధిత కుటుంబాల తరపు కుటుంబం తరపున కూడా మాకు ఎలాంటి ఇది లేదు, ఇప్పుడు మమ్మల్ని బలి చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు అనేది ప్రధానంగా అతను భావిస్తున్నటువంటి అంశం. మరి cbi దర్యాప్తులు, లోతైన దర్యాప్తుకు ఒకవేళ అనుమతి ఇస్తే మరి cbi దర్యాప్తులు ఈ కేసులో మరొక కీలక పరిణామాలు చోటు చేసుకునే అవకాశం ఉంటుంది. ఇందులో మరొక కీలకమైనటువంటి అంశం ఏంటంటే సార్, ఇప్పటికే ఏ ఫోర్ నిందితుడిగా ఉన్నటువంటి దస్తగిరి అప్రూవర్ గా మారాడు. ఏ విధంగా హత్య చేశారు, ఎవరెవరితో కాల్స్ మాట్లాడారు, ఈ హత్య చేస్తే వీళ్ళకి రావాల్సినటువంటి ఫండ్ ఎంత, వీళ్ళు అమౌంట్ ఇస్తామని వీళ్ళు ఒప్పందం చేసుకున్నారు, ఈ అంశాలన్నీ కూడా cbi ముందు స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది, కోర్టు ముందు స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. మరి సునీల్ యాదవ్ కూడా ఇప్పుడు జరగబోయేటువంటి విచారణలో మరోసారి తను ఇచ్చినటువంటి స్టేట్మెంట్లు కాకుండా ఇంకా కొత్త విషయాలు ఏమైనా వెల్లడించేటువంటి అవకాశం ఉంటుందా, ఇంకా కోర్టు ముందు తను చెప్పాల్సినటువంటి అంశాలు ఏమైనా చెప్తాడనేది మాత్రం కొంత ఆసక్తి అయితే నెలకొంది. మరి చూడాలి, ఈ కేసులో cbi కోర్టు ఇచ్చేటువంటి ఆదేశాలు, cbi కోర్టు తీసుకునే నిర్ణయం తర్వాతే ఈ కేసులో చాలా కీలక పరిణామాలు చోటు చేసుకునే అవకాశం అయితే కనపడుతుంది సార్.
Right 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 Praveen. అయితే.